నమస్తే అన్న అందరికీ నమస్కారం. జూన్ నెలతో పోలిస్తే కానీ కువైట్లో జూలై మొదటి వారంలో బంగారం ధరలు భారీగా పెరిగాయని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులైతే తెలుపుతూ ఉన్నారు. కువైట్లో గత వారం ప్రపంచ పరిణామాలకు అనుగుణంగా స్థానిక కువైట్ మార్కెట్లో బంగారం ధరలు భారీగా పెరిగాయని చెప్పేసి పెరుగుతున్న భౌగోళిక, రాజకీయ మరియు ఆర్థిక అనిశ్చితి మధ్య బంగారానికి డిమాండ్ పెరిగింది. 24 క్యారెట్ల బంగారం ధర గ్రాముకు దాదాపు 33 దినార్లకు పైగా చేరుకుందని చెప్పేసి 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 30 దినార్ల 500 ఫిల్స్కు చేరుకుందని చెప్పేసి వ్యాపార వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. వెండి కూడా గణనీయమైన పెరుగుదల చూసిందని చెప్పేసి కువైట్లో ఒక కేజీ వెండి ధర 421 దినార్లకు చేరుకుందని చెప్పేసి స్థానికంగా మనం చూసుకుంటే వెండి ఇంత స్థాయిలో పెరగడం ఇదే మొదటిసారి అన్నమాట. గత వారం ట్రేడింగ్ ముగిసే సమయానికి బంగారం ఔన్సుకు $3,356 వద్ద ముగిసిందని చెప్పేసి యుఎస్లో వాణిజ్య ఉద్రిక్తతలు పెరగడం, పెరిగిన భౌగోళిక రాజకీయ నష్టాలు, సురక్షితమైన ఆస్తిగా ప్రజలు బంగారాన్ని అనుకుంటూ ఉన్నారన్నమాట. ఎవరైనా సరే కానీ యుద్ధాలు పడినా కానీ సంక్షోభాలు వచ్చినా సరే కానీ బంగారానికి మాత్రం డిమాండ్ పెరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే యుద్ధాలు వచ్చినప్పుడు తాజాగా మనం చూసుకుంటే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వచ్చినప్పుడు కూడా బంగారం ధరలు విపరీతంగా పెరగడం జరిగింది. ఎందుకంటే బంగారం పైన పెట్టుబడి చాలామంది సురక్షితంగా భావిస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న మహిళలు కానీ అలాగే భారతీయులు కానీ ప్రవాసులు కానీ బంగారాన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు 22 క్యారెట్ల బంగారం మీద పెట్టుబడిగా పెడుతూ ఉన్నారు. అలాగే అది ఆభరణాలుగా ఉపయోగించుకుంటారు. ఏదైనా తమకు కష్ట సమయంలో కష్టకాలంలో ఆ బంగారమే తమను ఆదుకుంటుందని చెప్పేసి భారతీయులు ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. కానీ కువైట్ నుంచి ఇండియాకు బంగారం తీసుకుని వెళ్ళేవారు జాగ్రత్త. మామూలుగా మనం చూసుకుంటే మగవారు 20 గ్రాములు, ఆడవారు 40 గ్రాములు తీసుకుని వెళ్ళొచ్చు. ప్రస్తుతం మారిన రూల్స్ కావచ్చు, లేకపోతే కువైట్ నుంచి చెన్నై వెళుతూ ఉన్నప్పుడు చెన్నైలో కస్టమ్స్ అధికారులు మనల్ని అయితే దోచుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఆడవాళ్లకు 10 గ్రాములు, మగవాళ్లకు 5 గ్రాములు అయితే ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ నుంచి బంగారం తీసుకుని పోకుండా ఇండియాలోనే మీరు బంగారం కొనుగోలు చేయడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో కూడా స్వచ్ఛమైన నాణ్యమైన బంగారం అయితే దొరుకుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.